అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్తో పాటు ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి పూర్తి వివరాలను క్లియర్గా మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోస్ని అయితే లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరింత మందికి రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసిన తర్వాత దీన్ని చూడడం స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకుని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా మొదటి మెసేజ్గా మీకు పిన్ చేసి పెడతాను. అందులో టెలిగ్రామ్ మరియు వాట్సాప్ ఛానల్కి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది. అందులో తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, దానికి సంబంధించిన మోడల్ క్వశ్చన్స్, DSC మిగిలినటువంటి పోటీ పరీక్షలకు సంబంధించిన ఫ్రీ మెటీరియల్ ఈ రకంగా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తూ ఉంటాం. కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మన గ్రూప్లో జాయిన్ అవ్వని వాళ్ళు టెలిగ్రామ్ కానీ వాట్సాప్ ఛానల్ కానీ ఏదో ఒక దానిలో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే 27 నుంచి స్టాఫ్ నర్స్ అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో స్టాఫ్ నర్స్ ఉద్యోగాల కోసం రాత పరీక్షలో ఎంపికైనటువంటి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ఈ నెల 27న ప్రారంభమై జనవరి 6వ తేదీ వరకు జరగనుంది. ఈ మేరకు వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో సర్టిఫికేట్ పరిశీలన జరగనుంది. దానికి సంబంధించినటువంటి ఆ శాఖ ఏర్పాట్లు అయితే చేస్తుంది. పరిశీలనకు 70 మంది అధికారులను ప్రత్యేకంగా నియమించారు. మొత్తంగా 7,094 స్టాఫ్ నర్స్ పోస్టులకు రాత పరీక్ష నిర్వహించగా 40,936 మంది అయితే పరీక్ష రాశారు అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ ఈ స్టాఫ్ నర్స్ పోస్టులకు సంబంధించినటువంటి ధ్రువపత్రాల పరిశీలన అయితే ఉంది. దీనికి సంబంధించి ఈ నెల 27 నుంచి మనకు జనవరి 6వ తేదీ వరకు అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే చూడొచ్చు. నెక్స్ట్ 15,000 పోస్టులతో మెగా DSC వేయాలి. ప్రభుత్వానికి డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం వినతి. టీచర్ల బదిలీలు పదోన్నతులకు సంబంధం లేకుండా వెంటనే మెగా DSC విడుదల చేయాలని రాష్ట్ర బిఎడ్ డిఎడ్ సంఘం అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి 5,089 టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ద్వారా మెగా DSC ప్రకటించి ఖాళీగా ఉన్నటువంటి మిగతా 15,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలని అయితే కోరడం జరిగింది. టీచర్లకు సంబంధించినటువంటి టెట్టు బదిలీల ప్రమోషన్ల ప్రక్రియ, కోర్టు కేసులు, లోక్సభ ఎన్నికల కోడ్, స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ పేరుతో భర్తీ ప్రక్రియను జాప్యం చేయొద్దని తెలిపారు. రాబోయేటువంటి 6 నెలలకు 6 నెలలకు వరకు పదవీ విరమణ ద్వారా అయ్యేటువంటి ఖాళీలను కూడా అనుబంధ నోటిఫికేషన్లో జత చేయాలని, ప్రమోషన్ ద్వారా ఏర్పడేటువంటి మరో 9,000 టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీలను కలిపి మెగా DSC వేయాలని ఇక్కడ పేర్కొన్నారు. ఇటీవల అసెంబ్లీలో గవర్నర్ తమిళిసై సౌందర్యరాజన్, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినట్లుగా DSC notification జారీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇప్పటికే జారీ చేసినటువంటి DSC నోటిఫికేషన్కు 1.77 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా దానికి అనుబంధంగా కొత్త నోటిఫికేషన్ జారీ చేసి గతంలో దరఖాస్తు చేయని వారికి అవకాశం ఇవ్వాలని ఆయన కోరడం జరిగింది. గతంలో దరఖాస్తు చేసినప్పటికీ వాళ్ళకు పోస్టులు లేకపోవడం వల్ల వేరే డిస్టిక్ చేయడం కానీ, లేదంటే ఆ రకంగా కొన్ని వేరే సబ్జెక్టుకు చేయడం కానీ ఆ రకంగా చేశారు. కాబట్టి ఆ రకంగా మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా అవకాశం అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రధానంగా ఇక మిగిలినటువంటి కొన్ని పోస్టులు, ప్రమోషన్లు అవన్నీ చేసిన తర్వాత కూడా ఏర్పడేటువంటి ఖాళీలు అన్నింటినీ కూడా నోటిఫై చేసేసి ఇక్కడ చూసుకుంటే మొత్తంగా 15,000 పోస్టులతో మెగా DSC వేయాలని ప్రభుత్వానికి మన డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులైతే వినతి అందించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అప్డేటు. నెక్స్ట్ ఇదే న్యూస్ కనుక చూసుకుంటే దాదాపుగా అన్ని పేపర్లలో కవర్ అయింది. ఇక్కడ నమస్తే తెలంగాణ, దాని తర్వాత నవ తెలంగాణ దానిలో. దాని తర్వాత చూసుకుంటే గ్రూప్ 2 రాత పరీక్షలపైన సందిగ్ధం అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. రీషెడ్యూలా యథావిధిగా కొనసాగిస్తారా, టీఎస్పీఎస్సీ నిర్ణయం కోసం ఉద్యోగార్థుల ఎదురు చూపులు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. మళ్ళీ రీషెడ్యూలే ఖచ్చితంగా చేస్తారండి. కొత్తగా మళ్ళీ వాళ్ళు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి అంశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో గ్రూప్ 2 రాత పరీక్షలపైన సందిగ్ధం నెలకొంది. వచ్చే నెల 6, 7 తేదీల్లో జరగాల్సినటువంటి ఈ పరీక్షలను రీషెడ్యూల్ చేస్తారా, యథావిధిగా కొనసాగుతాయా అనేటువంటి విషయమై టీఎస్పీఎస్సీ నుంచి స్పష్టత రాలేదు. దీంతో గ్రూప్ 2 పోస్టుల కోసం దరఖాస్తు చేసినటువంటి లక్షల మంది ఉద్యోగార్థులు కమిషన్ నిర్ణయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. గ్రూప్ 2లో 783 పోస్టులతో టీఎస్పీఎస్సీ గత ఏడాది ఉద్యోగ ప్రకటన జారీ చేసినటువంటి సంగతి తెలిసిందే. 2023 జనవరి 18 నుంచి ఫిబ్రవరి 16 వరకు దరఖాస్తులు స్వీకరించగా రాష్ట్ర వ్యాప్తంగా 5.51 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. తొలుత ఆగస్టు 29, 30 తేదీల్లో గ్రూప్ 2 పరీక్ష నిర్వహించేందుకు కమిషన్ షెడ్యూల్ జారీ చేసింది. అభ్యర్థుల నుంచి వచ్చిన డిమాండ్ మేరకు 2, 3 తేదీ నవంబర్ 2, 3 తేదీలకు పరీక్షలను రీషెడ్యూల్ చేశారు. నవంబర్ 3 నుంచి ఎన్నికల ప్రక్రియ ఉండడంతో మళ్ళీ జనవరి 6, 7కి అయితే దీన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇప్పటికే రెండుసార్లు పరీక్షలు రీషెడ్యూల్ కాగా మూడోసారి ఈ పరీక్షల నిర్వహణ పైన ఇంతవరకు కమిషన్ నుంచి నిర్ణయం వెలువడలేదు. టీఎస్పీఎస్సీ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ కావడంతో పరీక్షలకు సంబంధించినటువంటి నిర్ణయాధికారం కమిషన్కే ఉంటుందని, ఈ మేరకు కమిషన్ నిర్ణయం తీసుకోవాలని ఇటీవల ప్రభుత్వం స్పష్టం చేసింది. వారం రోజులుగా ప్రభుత్వ ఉన్నతాధికారులతో టీఎస్పీఎస్సీ చర్చలు జరుపుతున్న నిర్ణయం వెలువడలేదు అని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా టీఎస్పీఎస్సికి సంబంధించిన కొత్త చైర్మన్, ఆ పాలక మండలి వచ్చిన తర్వాతనే దీనికి సంబంధించిన షెడ్యూల్ అనేది బయటకు వస్తుంది అని నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నాను. దాని తర్వాత కనుక చూసుకుంటే ఈ జనవరికి సంబంధించి ఉండేటువంటి ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా రీషెడ్యూల్ అవుతుంది. దానికి సంబంధించిన నిర్ణయం కూడా త్వరలోనే మీ ముందుకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, టీఎస్పీఎస్సీ నూతన బోర్డు ఏర్పాటు అత్యవసరంగా మారింది. గ్రూప్ 2 పరీక్షల నిర్ణయంతో పాటు ఇప్పటికే పూర్తయినటువంటి పరీక్షల ఫలితాలు వెల్లడించాలంటే బోర్డు ఉండాలి. ప్రస్తుతం ఉన్నటువంటి ఇద్దరు సభ్యులు కోట్ల అరుణకుమారి, సుమిత్ర ఆనంద్ తనోబా రాజీనామా చేయనందున వారిలో సీనియర్ సభ్యులైనటువంటి ఒకరికి యాక్టింగ్ చైర్మన్గా బాధ్యతలు అప్పగించి పరీక్షలపైన నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దానికంటే ముందు చైర్మన్ ముగ్గురు సభ్యుల రాజీనామాల ఆమోదం అయితే పొందాలి. ఇంకా ఆమోదం పొందలేదు, ఆ అంశం చూడండి. లేకుంటే ప్రభుత్వం కొత్త బోర్డును ఏర్పాటు చేస్తే ఆ బోర్డు నిర్ణయం మేరకు పరీక్షలను రీషెడ్యూల్ చేసేందుకు అవకాశం అయితే ఏర్పడనుంది. కొత్త బోర్డు ఏర్పాటుకు చైర్మన్తో పాటు ఎంతమంది సభ్యులు ఉండాలన్న విషయంపైన ఇప్పటికే ప్రభుత్వం టీఎస్పీఎస్సీని సంప్రదించింది. చైర్మన్తో పాటు సభ్యులకు ఉండాల్సినటువంటి విద్యా అర్హతలు, అనుభవ వివరాలను కమిషన్ వెల్లడించింది. టీఎస్పీఎస్సీ బోర్డులో చైర్మన్తో పాటు 11 మంది సభ్యులు నియమించేందుకైతే వీలుంది. ప్రభుత్వం కొత్త బోర్డు ఏర్పాటు చేసిన తర్వాతనే కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్ల కార్యాచరణ, దీనికి సంబంధించిన షెడ్యూల్స్ అనేటివి బయటపడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా గ్రూప్ 2కి ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఉంటారో మీ యొక్క ప్రిపరేషన్ని మీరు కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సాంకేతిక అడ్డంకులు, ఇక్కడ టీఎస్పీఎస్సీ నిబంధనల ప్రకారం ఒక పరీక్ష నిర్వహణ తేదీ ఖరారు చేయాలన్నా, ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలన్నా, పరీక్ష వాయిదా వేయాలన్నా, ఫలితాలు వెల్లడించాలన్నా కమిషన్ బోర్డు ఉండాలి. బోర్డు తీసుకున్న నిర్ణయాలను కార్యదర్శి అమలు చేస్తారు. కార్యదర్శి ఆదేశాల మేరకు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ పరీక్షలను ఏర్పాటు చేస్తారు. ప్రస్తుత టీఎస్పీఎస్సీలో గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. కొత్త ప్రభుత్వం ఏర్పడే నాటికి బోర్డులో చైర్మన్తో పాటు 5 సభ్యులు ఉన్నారు. అనంతరం చైర్మన్ సహా 3 సభ్యులు తమ పదవులకు రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో కమిషన్ బోర్డు లేకపోవడంతో పరీక్షలపైన ఎలాంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం లేకుండా పోయింది. కాగా చైర్మన్ ముగ్గురు సభ్యుల రాజీనామాలు ఇంకా ఆమోదం అయితే పొందలేదు. అయితే బోర్డు ఇంకా ఉన్నట్లే లెక్క అనేటువంటి అంశం అయితే ఇక్కడ చూస్తున్నాం. అంటే ఇక్కడ రాజీనామా పత్రాలు గవర్నర్ కార్యాలయానికి పంపిన వారెవరూ కూడా కమిషన్కి అయితే రావడం లేదు. గతంలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఎదురు కాలేదు అని నిపుణులు అయితే చెప్తున్నారు. వీలైనంత తొందరగా వాళ్ళకి సంబంధించి ఉండే రాజీనామాల్ని ఆమోదించి కొత్త బోర్డు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. వాళ్ళపైన మీకు ఏదైనా అనుమానం ఉంటే కనుక ప్రత్యేకంగా సిబిఐ ఎంక్వైరీ ఆ రకంగా వేసేసి దానికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి. కానీ ఉద్యోగాలకి ఇక్కడ నిరుద్యోగులు అయితే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించి త్వరగా నిర్ణయం తీసుకొని రీషెడ్యూల్, మిగిలినటువంటి ఫలితాల వివరాలు అవన్నీ కూడా క్లియర్ కట్గా తెలియజేయాలి. చలాన్లపైన భారీ డిస్కౌంట్, ఇలా కట్టేయండి అంటూ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. గతంలో మనకు భారీ డిస్కౌంట్ ఇచ్చారు కదా, మళ్ళీ డిస్కౌంట్ అయితే ఇచ్చింది కాబట్టి ఎవరికైనా ఫైన్స్ ఉంటే వీలంత తొందరగా మీరు డిసెంబర్ 30 నుంచి మీ సేవా కేంద్రాలు కానీ డైరెక్ట్గా మీ యొక్క ఫోన్లో కూడా మీరు కట్టడానికి అవకాశం ఉంటుంది. మనకు ఆర్టీఎం వాలెట్, మన ఆర్టీఏ వాలెట్ కూడా ఉంటుంది, దానికి సంబంధించిన దాని ద్వారా కూడా మీరు కట్టొచ్చు. వాహనాల పెండింగ్ చలాన్లపైన పోలీస్ శాఖ భారీ రాయితీలు ప్రకటించడంతో వాహనదారులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. బైక్లపైన 80% ప్రకటించారు. అంటే మీ బైకు 700 రూపాయలు చలాన్ ఉంటే రూపాయలు 140 కడితే సరిపోతుంది. అంటే ఎక్కువ అమౌంట్ మీకు ఈజీగా కట్టొచ్చు అని ఈ రకంగా ఇచ్చారు. కానీ మనకు 100 రూపాయలు ఫైన్ పడ్డది అనుకోండి, 20 రూపాయలు కడితే సరిపోతుంది. ఆ రకంగా మీరు గుర్తుపెట్టుకోండి. కార్ల పైననేమో 60%, ఇక్కడ రూపాయలు 2000 ఉంటే 800 కడితే సరిపోతుంది. డిసెంబర్ 30 నుంచి మీ సేవా కేంద్రాలు లేదా ఆన్లైన్లో ఈ వెబ్సైట్ ఉంది కదా, ఈ చలాన్కి సంబంధించిన వెబ్సైట్, దీని ద్వారా మీరు ఫైన్లు అయితే చెల్లించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. 28 నుంచి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి దరఖాస్తులు మీ సేవ ద్వారా స్వీకరణ, గ్రామ బస్తీ సభల ద్వారా కార్డుదారుల ఎంపిక అనేటువంటి అంశం. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. ఈ నెల 28వ తేదీ నుంచి దరఖాస్తులు ఆహ్వానించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. మీ సేవ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకున్నట్టు తెలిసింది. అర్హుల ఎంపిక ప్రక్రియను క్షేత్రస్థాయిలోనే చేపట్టేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నారు. అవసరమైన పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేశాక వీటి పరిశీలన మొదలవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ దీనికి సంబంధించి 1,00,000 కుటుంబాలు అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి కొత్త రేషన్ కార్డులతో కోసం. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మార్పులు చేర్పులకు కూడా అవకాశాన్ని అయితే ఇస్తారు. ముందు నాటికే జాబితా 11.02 లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయి. ఇప్పటికి కూడా మనకు దీనికి సంబంధించి కొత్తగా ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలి కానీ, కొత్త రేషన్ కార్డు ఏదైనా తీసుకోవాలన్నా కానీ, మీ యొక్క పేరు కానీ ఏదైనా తప్పు ఉంటే దానికి సంబంధించిన వివరాలను మార్చుకోవడానికి కూడా ఇది మంచి అవకాశం కాబట్టి ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక కరెంట్ అఫైర్స్ చూసుకుంటే కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ 2023 డిసెంబర్ 20న క్రీడా పురస్కారాలను ప్రకటించింది. భారత స్టార్ బ్యాడ్మింటన్ జోడీ రంకిరెడ్డి సాత్విక్, సాయిరాజ్ చిరాగ్ శెట్టి దేశ అత్యున్నత క్రీడా పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డును అయితే గెలుచుకుంది. ఇక్కడ మొత్తం 26 మందికి అర్జున అవార్డుకి అయితే ఎంపికయ్యారు. క్రికెటర్ మహమ్మద్ షమి, తెలుగు రాష్ట్రాల నుంచి ఈషా సింగ్ షూటింగ్లో భాగంగా, మహమ్మద్ హుసాముద్దీన్ బాక్సింగ్, అదేవిధంగా అజయ్ కుమార్ రెడ్డి అందుల క్రికెట్లకు సంబంధించి అర్జున అవార్డులు అయితే దక్కాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇక్కడ జనవరి 9వ తేదీన ఢిల్లీలో క్రీడాకారులకు సంబంధించి పురస్కారాలు అయితే అందిస్తారు. ప్రముఖ రచయిత ఇక్కడ తల్లావజ్జల పతంజలి శాస్త్రి రాసినటువంటి రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు లఘు కథల సంపుటికైతే ప్రతిష్టాత్మక కేంద్ర సాహిత్య పురస్కారం అయితే దక్కింది. కేంద్ర సాహిత్య అకాడమీ కార్యదర్శి ఈ రకంగా మనకు 24 భాషల్లోని ఉత్తమ గ్రంథాలను 2023 సంవత్సరానికి అయితే ఈ అవార్డు అయితే ఢిల్లీలో 2023 డిసెంబర్ 20న ప్రకటించారు. తెలుగులో పతంజలి శాస్త్రి ఈ పురస్కారాన్ని దక్కించుకున్నాడు అనేటువంటి అంశం ఇక్కడ రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు అనేటువంటి దానికి పతంజలి శాస్త్రి అయితే రాయడం జరిగింది. తెలుగుకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి గుర్తుపెట్టుకోండి. చంద్రయాన్ 3 ప్రయోగాన్ని విజయవంతం చేసినందుకు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోకు ఐస్లాండ్లోని ఊసావిక్లోని ఎక్స్ప్లోరేషన్ మ్యూజియం 2023 లీప్ ఎరిక్సన్ లూనార్ ప్రైజ్ని అయితే 2023 డిసెంబర్ 20న అందజేసింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఈ రకంగా కరెంట్ అఫైర్స్.
దాని తర్వాత 2023 అక్టోబర్ 3 నుంచి 31 వరకు ఏ భారత సైనిక విభాగానికి చెందినటువంటి 150 మంది మహిళా సైనిక బృందం కేంద్ర మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ సహకారంతో యశస్విని పేరుతో దేశవ్యాప్త బైక్ యాత్రలను నిర్వహించింది? ఇక్కడ దీనికి సంబంధించి అయితే మనకు సిఆర్పిఎఫ్ అనేటువంటి దాన్ని గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనకు యశస్విని పేరుతో బైక్ ర్యాలీ నిర్వహించినటువంటిది ఏ బృందము అంటే కనుక సిఆర్పిఎఫ్ బృందం అనేటువంటి అంశము. 2023 నవంబర్ 20న నేషనల్ క్యాడెట్ కార్స్కు సంబంధించి ఎన్నో వార్షిక ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు అంటే దీనికి సంబంధించి 75వ. ఏ దేశానికి చెందినటువంటి విమానయాన సంస్థ ఇటీవల ముంబైలో ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయానికి వారానికి 3 సార్లు డైరెక్ట్ ఫ్లైట్ సర్వీసును ప్రారంభించింది? ఉగాండా అనేటువంటి దాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మరో ముఖ్యమైనటువంటి అంశం, ఖచ్చితంగా గణతంత్ర వేడుకలకు వచ్చేటువంటి ముఖ్య అతిథులకు దానికి సంబంధించి ప్రశ్నలు అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఈసారి గణతంత్ర వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు అయితే వస్తున్నాడు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మెక్రాన్ 2024 గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరు కానున్నాడు. ఈ విషయాన్ని అటు మెక్రాన్ అదేవిధంగా ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శుక్రవారం ధృవీకరించారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. వాస్తవానికి ఇక్కడ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆహ్వానించగా ఆయన వివిధ కారణాల వల్ల హాజరు కాలేనని చెప్పినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఇమాన్యుయల్ మెక్రాన్ను ఆహ్వానించారు. భారత గణతంత్ర వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ముఖ్య అతిథిగా రావడం ఇది ఆరోసారి అనేటువంటి అంశాన్ని చూద్దాం. ఇక్కడ ఈ ఏడాది జూలైలో ప్యారిస్లో జరిగినటువంటి బాస్టిల్ డే పరేడ్లో ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా పాల్గొన్న సంగతి తెలిసిందే అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఈ రకంగా దీనికి సంబంధించి మళ్ళీ ప్యారిస్కు సంబంధించిన అధ్యక్షుడిని అయితే పిలవడం జరిగింది. ఈ అంశాలను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. బై, టేక్ కేర్, జై హింద్. అదేవిధంగా లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క కామెంట్ సెక్షన్లో మీ యొక్క కామెంట్ని తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఎంతమంది లాస్ట్ వరకు చూస్తున్నారు అనేటువంటి అంశం మనకు క్లియర్గా తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరైతే లాస్ట్ వరకు చూసారో వాళ్ళంతా కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా మిగిలినటువంటి వాళ్ళు కూడా మీ యొక్క అభిప్రాయాలని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.